మరి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక ఓట్లతోటి మరి విజయం సాధించి ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగాను, మరియు భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు కూడా ఈ భీమవరం నియోజకవర్గంలో అత్యధిక ఓట్ల మెజార్టీతో విజయం సాధించి ఈరోజు ఇరువురు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో మరి ఈవేళ భీమవరం 21వ వార్డు లాంచీల రేవు సెంటర్ నందు సాధనాల బ్రదర్స్ వారిచే మరి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఈ సాధనాల బ్రదర్స్ వారు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈవేళ సుమారు 100 మందికి పేదవారికి మరి ఆహార పదార్థాలు అందించడం మరి చాలా సంతోషదగ్గ విషయం. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు వారు అనేక సందర్భాల్లో చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారు చేస్తున్న వ్యాపారంలో కానీ వారి కుటుంబాన్ని కూడా భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఏఎంసీ మాజీ చైర్మన్ గారు శ్రీ కోళ్ళ నాగేశ్వరరావు గారు, మరి మాజీ కౌన్సిలర్ నౌషద్ గారు, మిగతా యువజన నాయకులు వారి ఫ్రెండ్స్ సారథ్యంలో ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది. మరి సందర్భంగా మరి సాధన బ్రదర్స్ వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నరసింహరాజు గారు.
ప్రమాణ స్వీకారం చేయుచున్న భీమవరం ఎమ్మెల్యే గారైన అంజిబాబు గారికి మా శుభాకాంక్షలు.